Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. చిన్న సైజు బుట్ట అల్లేస్తున్నానండి. ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అడుగేస్తున్నానండి. ఇంకా అడుగు కంప్లీట్ కాలేదు. ఎల్లో కలర్స్ 5 లైన్స్ వేసేసాను. ఇంకా ఇటు సైడ్ బ్లూ కలర్ 3 లైన్స్, అటు సైడ్ బ్లూ కలర్ 3 లైన్స్ వేస్తే అడుగు అయిపోతుందండి. అడుగు కంప్లీట్ అయిందండి. అడుగేసిన తర్వాత బుట్ట 5 లైన్స్ ఎల్లో అల్లాను. తర్వాత 5 లైన్స్ బ్లూ, 5 లైన్స్ ఎల్లో అట్లా అల్లుకుంటూ అల్లుకుంటూ వచ్చేస్తున్నానండి. బుట్ట కంప్లీట్ అవుతుంది. ఇంక ఇక్కడ వైర్ కట్ చేస్తే అయిపోయిందండి. వైర్ కట్ చేశాను. ఇంకా బుట్ట అంతా కిందికి సైడ్ పెట్టేసేయాలి. ఇప్పుడు బ్లూ కలర్ కాంబినేషన్లో అల్లేస్తున్నానండి.
5 లైన్స్
అల్లేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వైర్ కట్ చేసి వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలండి.
బ్లూ కలర్ 5 లైన్స్ అల్లేస్తే కలయాలండి.
వైర్ కట్ చేస్తున్నానండి. బ్లూ కలరు ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుందండి. వైర్ బుట్ట చిన్న సైజు వైర్ బుట్ట అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ లోపల పెట్టేసేయాలండి. వైర్స్ మొత్తము క్లీన్గా పెట్టేసేయాలి నీట్గా. ఒక లైన్ అంతా పెట్టేశానండి చుట్టూతా. ఇంకా కాడలు వేసేదానికి ఈజీగా ఉండాలని కాడలు వేసే కాడ కూడా వైర్స్ పెట్టేస్తున్నానండి. పెట్టేసి కాడలు వేసేస్తున్నాను. కాడలు కూడా వేసేసాను, కంప్లీట్ అయిపోయింది అనమాట. కాడలు వేసేసిన తర్వాత బటన్స్ అవన్నీ పెట్టేసేయాలండి. రెండు డబల్ కలర్ అనమాట, బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లోనే కాడలు వేసేస్తున్నానండి. ఈ కలర్స్ డబల్ లేయర్ వేస్తున్నాను. డబల్ లేయర్ వేస్తేనే బుట్ట అనేది గట్టిగా స్టాండర్డ్గా ఉంటుందండి. కాడలు కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఈ వైర్స్ అన్నీ నీట్గా లోపలికి పెట్టేసి బటన్స్ పెట్టేస్తే కంప్లీట్ అవుతుందండి బుట్ట. ఈ వైర్స్ అన్నీ నీట్గా లోపలికి పెట్టేశానండి. తర్వాత బటన్స్ కూడా పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. చూడడానికి బుట్ట కలర్ఫుల్గా కనిపిస్తుందండి. చిన్న సైజు బుట్ట అనమాట. గుడికి తీసుకెళ్ళచ్చు, స్కూల్ పిల్లలకు తీసుకెళ్ళచ్చు, మార్కెట్కి తీసుకెళ్ళచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుందండి. చూడ్డానికి మీకేమో ఈజీగా అయిపోయింది అనుకుంటారు, కానీ ఇది అల్లడం చాలా కష్టం అండి. చేతులు నొప్పి పెడతాయి. ఈ బుట్ట ఒకటి కంప్లీట్ అయ్యాక 2-3 రోజులు పడుతుంది, ఒకటే రోజులో అయిపోదండి. చూడ్డానికి చాలా ఈజీగా అల్లినట్లు అనిపిస్తుంది, చాలా కష్టం అండి. ఈ బుట్ట సేల్స్ పెట్టేసేయాలండి. సేల్ పెట్టేశానండి బుట్ట. ఇంకా తర్వాత వినాయక చవితి సంబరాలు మొదలయ్యాయండి. ఇక్కడ మా షాప్కి ఎదురు సందులో అనమాట వినాయకమయ్య వస్తున్నారు, అందుకని టపాసులు పేలుస్తున్నారండి. ఈడ సండే నైటే తీసుకొచ్చారండి వినాయకుడిని. ఇక్కడ టపాసులు పేలుస్తూ ఉన్నారు పిల్లలందరూ. చూడండి ఎట్లా పేలుస్తున్నారు. వెనకాల వినాయక బొజ్జ గణపయ్య వస్తున్నారండి ట్రాక్టర్లో. ఇక్కడ వస్తున్నాడు చూడండి. ఇక్కడ కూడా టపాసులు పేలుస్తూ ఉన్నారు. పెద్ద విగ్రహం అండి. ముసుగు వేసుకొని వచ్చారండి. టవల్ అందుకు కట్టినారు. ఇప్పుడే అవన్నీ తీయరనమాట. పండగ రోజు పూజ చేసేటప్పుడే అండి తీసేది, అంతవరకు తీయరు. పిల్లలు చూడండి సంబరంగా ఉన్నారు, రంగులు జల్లుకుంటా ఉన్నారండి. ఇక్కడ డ్రమ్స్, రంగులు జల్లుకోవడము, టపాసులు పేల్చడము ఇవన్నీ ఉన్నాయండి. వినాయకుడు అనమాట. ఇంకా అయిపోయిందండి వినాయక సెలబ్రేషన్స్. వినాయకుడు పోయి కుదిట్లో కూర్చున్నాడు అనమాట. ఇంకా మేము నైట్ ఇంటికి వెళ్ళేసి చికెన్ కర్రీ అన్నం తింటున్నామండి. చికెన్ కర్రీ చేశారు, మా వారు చేశారండి చికెన్ కర్రీ, సూపర్గా చేశారు. ఇంకా నేను అన్నం వండేసాను. ఇంటికి వెళ్ళేసి అన్నము చికెన్ కర్రీ తింటున్నామండి. ఇంకా పండగ వస్తుంది కదండి, అందుకే శ్రావణ మాసం మేము నెల రోజులు తినలేదండి చికెన్ కానీ మటన్ కానీ అందుకు. ఇప్పుడు ఇంకా వినాయక పండగ వస్తుంది కదా బుధవారం, అందుకని ఇంకా సండే నైట్ తీసుకొచ్చుకున్నాం అనమాట.
నానబెట్టానండి దోశపిండి, బియ్యం నానబెట్టాను.
చికెను తింటున్నాం పిల్లలు, మేము తింటున్నామండి.
పిండి కూడా గ్రైండ్ కొట్టేశాను అనమాట.
ఇక్కడ.
పొద్దునకల్లా చక్కగా పులిసిందండి. ఇప్పుడు దోశ వేసేస్తున్నాను. దోశలోకి పప్పుల పొడి అనమాట. పప్పులు గ్రైండ్ చేసేస్తున్నాను. తర్వాత ఎర్రకారం అనమాట. ఎర్రకారం దోశలోకి ఎర్రకారం వేయాలని ఇక్కడ ఎర్రకారం కూడా గ్రైండ్ చేసేసానండి. దోశ ఎర్రకారం వేసుకొని తినేసామండి. టిఫిన్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళేశారు క్యారీస్ పెట్టుకొని. నేను ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశానండి. అవి రేపు అప్లోడ్ చేస్తానండి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. నమస్తే.